ఆయనతోని ఎంఓయు ఒప్పందం చేసుకొని IT employee ఆయన వేరేదో సంస్థలో, కేవలం ఈయన బెనామీ కాబట్టే మీరు నేరుగా మీ తమ్ముణ్ణి చూపెట్టకుండా, ఎక్కడ కూడా ఈ ఫోటోలో మీ తమ్ముడు కనబడతలేడు. ఎందుకు అంటే మీ తమ్ముని తరఫు నుంచి ఈ హర్ష పసునూరి ఇక్కడ నిలబడి ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి. ఈ ఫ్రాడ్ పనులు బంద్ చేయాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వేల కోట్ల ఒప్పందాలని చెప్పి మీ తమ్ముళ్లను సెటిల్ చేయడానికి, దందాలు చేయడానికి ముప్పై మందిని, ఒకటి కాదు రెండు కాదు, డెలిగేషన్ అధికారులను గతంలో కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు IT శాఖకు సంబంధించిన సెక్రటరీలు, ఐటీకి సంబంధించిన టీ హబ్లు అట్లాంటి వాళ్ళు వెళ్ళిండ్రు. కానీ ఇవాళ రాష్ట్రానికి చెందిన చీఫ్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఇండస్ట్రీస్ సెక్రటరీ అక్కడనే ఉన్నారు, IT secretary అక్కడనే ఉన్నారు, ఎమ్మెల్యేలు కనబడుతున్నారు, ఆఖరికి మీ పార్టీ నాయకులు కూడా కనబడుతున్నారు, మీ జిల్లా అధ్యక్షులు, డీసీసీ అధ్యక్షులు కూడా కనబడుతున్నారు, రోహిన్ రెడ్డి అనే వ్యక్తి కూడా కనబడుతున్నాడు, ఓటుకు నోటులో ఉన్న మీతో పాటు ఉన్న ముద్దాయిలు కూడా కనబడుతున్నారు. ముప్పై మంది బృందం వెళ్ళింది మీ తమ్ముళ్ళ వ్యాపారాల కోసమా? తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వస్తావయ్యా, ఉపాధి కల్పిస్తావు కావచ్చు, ఇక్కడ యువతకు అవకాశం కల్పిస్తావు కావచ్చు అనుకుంటే నువ్వు మీ తమ్ముళ్ళ కోసం అమెరికాకు పోయి ఇట్లాంటి ఒక పదిహేను రోజుల ముందు మొదలైన కంపెనీలకు స్వచ్ఛ బయో అనే కంపెనీకి వెయ్యి కోట్లు అని ప్రకటించి, పాపం మా మీడియా వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ న్యూస్, వాళ్ళ వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఎక్కడ కూడా ఈ సంతకం పెట్టిన హర్ష పసునూరి అనే వ్యక్తి, ఎందుకంటే పదిహేను రోజుల ముందే అయింది ఇది సంస్థ, ఆయన ఒక ఎంప్లాయీ, ఆయనతోని ఎంఓయు ఒప్పందం చేసుకొని IT employee ఆయన వేరేదో సంస్థలో, కేవలం ఈయన బెనామీ కాబట్టే మీరు నేరుగా మీ తమ్ముణ్ణి చూపెట్టకుండా, ఎక్కడ కూడా ఈ ఫోటోలో మీ తమ్ముడు కనబడతలేడు. ఎందుకు అంటే మీ తమ్ముని తరఫు నుంచి ఈ హర్ష పసునూరి ఇక్కడ నిలబడి ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి. ఈ ఫ్రాడ్ పనులు బంద్ చేయాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వేల కోట్ల ఒప్పందాలని చెప్పి మీ తమ్ముళ్లను సెటిల్ చేయడానికి, దందాలు చేయడానికి ముప్పై మందిని, ఒకటి కాదు రెండు కాదు, డెలిగేషన్ అధికారులను గతంలో కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు IT శాఖకు సంబంధించిన సెక్రటరీలు, ఐటీకి సంబంధించిన టీ హబ్లు అట్లాంటి వాళ్ళు వెళ్ళిండ్రు. కానీ ఇవాళ రాష్ట్రానికి చెందిన చీఫ్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఇండస్ట్రీస్ సెక్రటరీ అక్కడనే ఉన్నారు, IT secretary అక్కడనే ఉన్నారు, ఎమ్మెల్యేలు కనబడుతున్నారు, ఆఖరికి మీ పార్టీ నాయకులు కూడా కనబడుతున్నారు, మీ జిల్లా అధ్యక్షులు, డీసీసీ అధ్యక్షులు కూడా కనబడుతున్నారు, రోహిన్ రెడ్డి అనే వ్యక్తి కూడా కనబడుతున్నాడు, ఓటుకు నోటులో ఉన్న మీతో పాటు ఉన్న ముద్దాయిలు కూడా కనబడుతున్నారు. ముప్పై మంది బృందం వెళ్ళింది మీ తమ్ముళ్ళ వ్యాపారాల కోసమా? తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వస్తావయ్యా, ఉపాధి కల్పిస్తావు కావచ్చు, ఇక్కడ యువతకు అవకాశం కల్పిస్తావు కావచ్చు అనుకుంటే నువ్వు మీ తమ్ముళ్ళ కోసం అమెరికాకు పోయి ఇట్లాంటి ఒక పదిహేను రోజుల ముందు మొదలైన కంపెనీలకు స్వచ్ఛ బయో అనే కంపెనీకి వెయ్యి కోట్లు అని ప్రకటించి పాపం.